Vilan అంటే rajanala rajanalera అనేటటువంటి ఖ్యాతిని గడించాడు.
గొల్లుమని ఏడ్చేశారు కూర్చొని. ఏం సార్ చెప్పండి, మీకేమైనా నేను సహాయం చేయగలనా? నాకు వీలైతే నేను సహాయం చేస్తాను అంటే, అప్పుడు నాకు ఒకే ఒక కూతురు ఉందండి, నేను ఆమెను పెళ్లి చేయాలని ఉన్నాను, కానీ నాకు 3 లక్షల రూపాయలు డబ్బు అవసరం, ఆమెకు నీకు పెళ్లి చేయలేకపోతున్నాను, నా ఆరోగ్యం క్షీణించిపోతుంది, నాకు చాలా భయంగా ఉందని నాతో చాలా ఏడ్చేశారు. ఆల్మోస్ట్ తన మీద ఉండే గౌరవం, అంత మహానటుడికి, అంత దీన పరిస్థితిలో ఉండే వ్యక్తికి సహాయం చేయడం అనేది ఇంకా దేవుడు మనకిచ్చిన అవకాశం.
ఈ స్థాయిలో ఉన్నట్టు దీని పరిస్థితిలో ఉన్నాడు, ఎంతో కొంత సహాయం చేద్దామని. హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. సో నేను ఎక్కడున్నానో ప్రత్యేకించి చెప్పాల్సిన లేదనుకుంటా, ఎందుకంటే మీకు ఆల్రెడీ బోర్డు కనబడుతుంది కదా, I love Kavali. So కావలిలో ఉన్నాను నేను. ఇక్కడ ఒక తొలితరం ప్రతినాయకుడు అనొచ్చు, హాస్య నటుడు అనొచ్చు, ఒక మంచి నటుడు rajanala kaleswara rao అంటే చాలామందికి తెలియకపోవచ్చేమో. షార్ట్కట్లో rajanala అంటే మాత్రం చాలామందికి తెలుస్తుంది అనమాట. బహుశా ఈ తరం వాడికి పెద్దగా తెలియకపోవచ్చు. దాదాపుగా 1950, 60, 70 దశకాల్లో తెలుగు చలనచిత్ర రంగంలో ఆయనకంటూ ఒక స్థానం ఉందన్నమాట. సో అలాంటి నటుడి గురించి నేను మన యూట్యూబ్ ఛానల్లో చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు కావలి రావడం జరిగింది. మరి కావల్లో వాళ్ళకి సంబంధించిన ఇల్లు ఉందో లేదో తెలియదు నాకు, వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారో తెలీదు. బట్ ఏదైతే ఎలాగైనా కనుక్కొని మన ఛానల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఈ కావలి ఐకానిక్ ప్లేస్ అనమాట. ఇది ఏదైతే ఇక్కడ ఫ్లాగ్ ఉందో, I love కావలి అని ఉందో, ఇక్కడ వాళ్ళ కావలికి సంబంధించి ప్రముఖులు కూడా ఇక్కడ వాళ్ళ పేర్లు రాయడం జరిగింది. ఇదిగో చూడండి, శ్రీ rajanala kaleswara rao గారు, సినీ నటుడు, కావలన్నమాట. 1925 నుంచి 1998 వరకు. 1998లో ఆయన చనిపోవడం జరిగిందనమాట. దాదాపుగా 400 పైగా చిత్రాల్లో ఆయన నటించడం జరిగిందనమాట. సో మనందరికీ తెలుసు ఆయన చిత్రాలు అంటే పాత సినిమాలు. ఇప్పుడు ఆయన ఏది తొలి సినిమా ప్రతిజ్ఞ అనే సినిమా ద్వారా వచ్చాడు. తర్వాత వద్దంటే డబ్బు అనే సినిమా ద్వారా, ఆ తర్వాత మనకి బాగా తెలుసు gundamma kadha అని, తర్వాత Ramudu Bheemudu. ఇటీవల అంటే మన తరం వాళ్ళకి చెప్పాలంటే 1994లో దాదాపు 30 ఏళ్ళ క్రితం లేదు, హలో బ్రదర్ అనే సినిమాలో నాగార్జున గారు యాక్ట్ చేశారు కదా హీరోగా. ఆ సినిమాలో ఆయన అప్పటికే ముసలోడుగా కనిపిస్తాడనమాట. ఆ సినిమాలో మనందరికీ తెలిసి ఉండిద్ది. సో అంతకుముందు అయితే ఆ పాత సినిమాలో ఏది జగదేక వీరుని కథ అనేది, కండర గండు అనేది, ఆ విధంగా ఆ పాత సినిమాల్లో ఆయన నటించారన్నమాట. సో ఆయన మరి ముఖ్యంగా ఆయన హాలీవుడ్ చిత్రంలో కూడా నటించడం జరిగిందనమాట. మాయా the magnificent cinema పేరు మాయా the magnificent అనే హాలీవుడ్ చిత్రంలో నటించిన తొలి తెలుగు యాక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది rajanala గారు అనమాట. సో ఇంతటి కీర్తి గడించినటువంటి rajanala గారి గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఈరోజు చూపించబోతున్నాం. మనం అక్కడికి వెళ్ళేసి వాళ్ళ ఇల్లు గురించి కానీ, వాళ్ళ ఎవరన్నా ఆ సన్నిహితులు కానీ బంధువులు కానీ ఉంటే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి rajanala గారి గురించి మనం ఈ కావలి పట్టణంలో చాలామందిని అడగటం జరిగింది. ఆయన దాదాపుగా పాత తరం నటుడు కాబట్టి చాలామందికి తెలియలే, కానీ మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇక్కడ సురేష్ గారు ఉన్నారన్నమాట మనతో పాటు. సో ఈయనకి కొంత ఐడియా ఉంది. సార్, మీరు rajanala గారిది కావాలి అని చెప్పేసి మీకు తెలుసు కదా?
అవును సార్, ఇక్కడ పక్కన ఒడిపాలెం అని ఒకటి ఉంది. ఆ పక్క సైడు వాళ్ళ rajanala తోట అంటారు అది. ఇక్కడ చదువుకున్నారు ఒడ్డిపాలెంలో. ఒడ్డిపాలెం మా బళ్ళు
ఆయన పుట్టి పెరిగింది, చదువుకున్నంత ఇక్కడే అది మొత్తానికి మనకి ఎక్కడైతే తెలుస్తుంది కరెక్ట్గా.
మొత్తం కావలే.
ఎవరిని అడిగినా కొంతమంది చెప్పలేకపోయారు, కానీ rajanala గారిది పుట్టి పెరిగింది కావలి పట్టణంలోనే అనేది మాత్రం క్లియర్ అనమాట. సార్, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏం చెప్తారు సార్?
వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు సార్ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది వాళ్ళ బంధువులు వాళ్ళు ఉన్నారు.
అంటే ఆయన ఏదైతే పుట్టాడో ఇప్పుడు ఆ ప్లేసు ఉందా సార్? ఇప్పుడు
ప్లేస్ అదే పక్కన మన ఈ అక్కడ అంటే వేరే వాళ్ళు ఉన్నారు.
ఉంది కానీ దాన్ని వేరే వాళ్ళు
అంటే వాళ్ళ హౌస్ కానీ ఇక్కడ లేదు, కావలి లేదు.
అప్పుడెప్పుడో 70 ఏళ్ళ క్రితం అక్కడ ఉండిందనమాట, ఇల్లు ఉండిందనమాట.
అవును సార్, అక్కడ హౌస్ బంధువులు అంటే ఇక్కడంటూ కావులు ఎవరు లేరు.
వాళ్ళ బంధువులు ఎవరైనా ఉన్నారు సార్ ఇక్కడ?
ఆ పక్కన సైడు మన వేరే విలేజ్లు ఉన్నాయి, ముసునూరు అట్లా అట్లా వాళ్ళ దగ్గర ఉంటాయి.
ముసునూరులో వాళ్ళ బంధువులు అయితే ఉన్నారు.
ఉన్నారు సార్ అక్కడ.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది సార్?
6 కిలోమీటర్లు.
6 కిలోమీటర్లు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదిగో ఈ ప్లేసెస్, ఈ ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఈ కట్టడాలన్నీ కూడా ఈ మధ్య రీసెంట్గా కట్టినాయి అనమాట. అప్పట్లో ఇదంతా కూడా మొత్తం ఇది rajanala తోట అనేవాళ్ళు అనమాట. అంటే ఇది ఒక తోటలాగా ఉండేది, వాళ్ళ ఇల్లు కానీ ఇక్కడే ఉండేది అనమాట. అంటే అప్పుడెప్పుడో దాదాపుగా ఆయన వయసే ఇప్పుడు ఆ 90 ఏళ్ళ పైన అప్పుడు కదా జరిగింది. అంటే ఒక 70 ఏళ్ళ క్రితం ఇక్కడ ఆయనే పుట్టాడు, ఇక్కడే చదువుకున్నాడు, ఇక్కడ ఉండేదన్నమాట. స్కూల్ కూడా ఇక్కడే ఉండేదంట. బట్ ఇదేంటంటే ఇవన్నీ డిమాలిష్ చేసి ఆ తర్వాత చిన్న చిన్న ఇల్లు కట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఈ ప్లేసు, ఆ తర్వాత ఈ రోడ్డు కానీ ఇదంతా కూడా అంతా మారిపోయినాయి. అప్పుడెప్పుడో 70 ఏళ్ళు క్రితం కాబట్టి అప్పుడున్న రోజులు ఇప్పుడు ఉండవు కాబట్టి ఇప్పుడంతా మారిపోవడం జరిగిందనమాట. సో ఇక ఇది ఏదో మొత్తం మీద ఇక్కడే ఈ మనం ఏదైతే చూస్తున్నా ఇల్లు ఈ ఏరియాలోనే ఆయన ఇల్లు ఉండేది. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తున్న స్కూల్ అనమాట ఇది. అంటే ఈ స్కూల్ అయితే రీసెంట్గా కట్టింది, అంతకుముందు ఓల్డ్ స్కూల్ ఒకటి ఉండేది అనమాట. అది కూడా ఇప్పుడు డిమాలిష్ చేసి ఉన్నారు. అక్కడే చదువుకోవడం జరిగిందనమాట ఆయన. సో మొత్తం మీద ఆయన ఊరు కావలి మనం రావడం జరిగింది. ఆయన ఇల్లు మనం ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ప్లేస్ అంతా కూడా ఆయన ఇల్లు ఉండేదన్నమాట. ఇక్కడ వాళ్ళ తోట ఉండేదన్నమాట. మొత్తానికి దాన్ని rajanala తోట అనేవాళ్ళు అనమాట.
సో ఇక్కడ మనం చూస్తే రకరకాల కట్టడాలు కనబడుతున్నాయి. ఇప్పుడు మనం ఏదైతే ఇటువైపు ఏదో స్కూల్ అనేది ఆ స్కూల్ ఉంది, ఇటువైపు కూడా ఏదో ఒక మున్సిపల్ హై స్కూల్, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇది ఈ ప్లేస్ ఏదైతే చూస్తున్నామో ఇక్కడే rajanala గారి తోట, ఇదంతా కూడా rajanala గారి తోట అనమాట. ఆయన ఇల్లు ఇక్కడే ఉండేది. సో చిన్నతనంలో స్కూల్ కూడా ఇక్కడే ఉండేదంట. చాలామంది వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి చదువుకునేవాళ్ళు అనమాట. సో కాలక్రమేణా 70-80 ఏళ్ళ క్రితం కాబట్టి ఇదంతా కూడా డిమాలిష్ అయిపోయి ఇక్కడ అంతా ఇల్లులు ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఇల్లు కూడా ఇక్కడ లేదు ప్రజెంట్ అయితే. సో ఇదనమాట rajanala గారి పుట్టి పెరిగినటువంటి ప్లేస్. మనం ఏదైతే నుంచుని మాట్లాడుతున్నామో ఇదనమాట. సో ఈ ఏరియాలో ఈ ఈ ఇళ్ళ మధ్యలోనే ఆయన గతంలో ఉన్నటువంటి నివసించినటువంటి పుట్టినటువంటి ఇల్లు ఉండేదనమాట. సో ఇదనమాట rajanala గారి గురించి వీడియో చేసే క్రమంలో చాలామందిని అడగటం జరిగింది, ఎక్కడ వాళ్ళ ఇల్లు, ఎక్కడ ఆయన పుట్టి పెరిగింది ఈ కావాలంటున్నారు, బట్ ఎక్కడనేది తెలియదు. అక్కడక్కడ అడుగుతున్న తరంలో వాళ్ళకి తెలియక కొంతమంది ఏదో ఇద్దరు ముగ్గురు ద్వారా మాత్రం మనకి కన్ఫర్మేషన్ అయితే అయిందనమాట. సో గతంలో ఉన్న ఆనవాళ్ళు ఇప్పుడు ఉండవు కాబట్టి నేను మన వీడియోలో మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తాను అనమాట. సో మనకి అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, మనకు తెలుసు కదా rajanala గారు ఆహార్యం అంటే ఆయన హైటు, ఆయన పర్సనాలిటీ ఎలా ఉంటుందో తెలుసు కదా. పాత సినిమాల్లో వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. ఆయన అంత పర్సనాలిటీ ఎలా వచ్చింది ఆయనకంటే, ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్లోనే ఆయన వ్యాయామాలు చేసేవాడు అనమాట. ఆయన వ్యాయామాలు చేయడంతో పాటు ఆయనకి వచ్చినటువంటి విద్య కర్రసాము అయితేనేమి, రజ్లింగ్ అయితేనేమి, ఇక్కడ కొంతమందిని అప్పట్లో, నేను చెప్పేది అప్పట్లో కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని ఏర్పరచుకొని ఆయన ఇక్కడ వ్యాయామశాల లాగా ఈ కర్రసాము అనేది రెజ్లింగ్ అనేది ఆయన కూడా నేర్పిస్తూ ఉండేవాడు అనమాట. ఆయన అంత బలిష్ఠుడు కాబట్టి ఆ విధంగా ఆయన ప్రతిజ్ఞ అనే మొట్టమొదటి సినిమా, దాని ద్వారా ఆయన తొలితరం ప్రతినాయకుడిగా ఆయన ఆ సినిమాల్లో యాక్ట్ చేశారన్నమాట. ఆ తర్వాత నుంచి వరుస పెట్టి ఒకటి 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 అట్లా. ఆ తర్వాత కొన్ని సినిమాలు వద్దంటే డబ్బు అనే చిత్రంలో మరి ముఖ్యంగా ntr గారికి, ఆ రోజుల్లో ntr గారికి ఆయన వయసు, rajanala గారి వయసు 25 ఏళ్ళే. 25 ఏళ్ళకే ఆ మామగారి పాత్ర అన్నమాట. ntr గారికి మామగారి పాత్ర వేయడం ద్వారా అన్నమాట, ఒక ముసలితనం పాత్రలాగా వేయడం ద్వారా ఆ విధంగా మంచి బంధం అనేది వాళ్ళిద్దరికి ఏర్పడింది. ఆ తర్వాత మనకు తెలుసు కదా Gundamma కథలో వాళ్ళిద్దరు కలిసి చేయడం జరిగింది. తర్వాత Ramudu Bheemuduలో కూడా చేయడం జరిగింది. సో ఆ విధంగా దాదాపుగా 400 పైగా చిత్రాల్లో ఆయన మంచి మంచి పాత్రలు ఏదైతే విలన్ అయితేనేమి, లేదా ఒక హాస్యంతో కూడుకున్న పాత్రలు అయితేమి ఆయన చేయడం జరిగిందనమాట. సో అలాంటి గొప్ప నటుడు పుట్టినటువంటి ఊరు ఇదనమాట, కావలి. సో ఇదనమాట. ఇదిగో ఇది ఇవన్నీ అంటే ఇప్పట్లో ఇవన్నీ మారిపోయి ఉంటాయి. అప్పట్లో ఇదంతా కూడా ఇక్కడంతా ఒక వ్యాయామశాలలాగా ఆయన నేర్పిస్తూ ఉండేవాడు అనమాట. సో ఆ విధంగా ఆయన బాడీ అట్లా ఉండిందనమాట. ఫ్రెండ్స్, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ఛానల్లో మనం చూపిస్తున్నాం కదా పాత తరం నటుల్ని చూపించే క్రమంలో rajanala గారి గురించి చూపిద్దాం అనుకున్నప్పుడు ఇక్కడ ఎవరిని అడిగినా ఈ కావల్లో చాలామంది మాకు తెలియదండి, ఆయన పాత తరం నటుడు కదా, మాకు అంతగా తెలియదు అని చెప్పేసి ఒక ముగ్గురిని అడిగినప్పుడు అలాగే చెప్పారనమాట. సో ఆ తర్వాత ఆ క్రమంలో మన ప్రెస్ రిపోర్టర్ సార్ పేరు శ్రీనివాస్ గారు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మన మధ్య ఉన్నారు భాషా గారు. సార్, మీ పేరు సార్?
నా పేరు ఎస్కే మస్తాన్.
ఎస్కే మస్తాన్. ఆ తర్వాత ప్రముఖ కావలి ప్రాంతంలో ప్రముఖ doctror prabhakar naidu గారు మనతో ఉన్నారనమాట. సో వీళ్ళైతే ఆ rajanala గారి గురించి కొంత ఇన్ఫర్మేషన్ మనకు చెప్పగలరు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ సార్ కొంచెం బిజీగా ఉన్నప్పటికీ డాక్టర్ గారు కూడా మనకి అందుబాటులో ఉన్నారు. సో వీళ్ళని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇప్పుడు rajanala గారి గురించి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీరు ఏం చెప్తారు సార్?
ఆయన కావల్లో వారి తండ్రి గారు న్యాయశాఖలో కోర్టులో పనిచేస్తూ ఉద్యోగంగా ఉన్నప్పుడు వాళ్ళు పాలడు వారి వీధిని కూరగాయల మార్కెట్ పక్కన టంకు రోడ్డు, ఇప్పుడు టంకు రోడ్డు కావలి మీడియం, అవి పాలవాడు వారి వీధిలో వాళ్ళు కాపురం ఉన్నారు. ఆ సందర్భంలో ఇతనికి నాటకాల పిచ్చి ఎక్కువ అని విన్నా. ఈ కళారంగం పట్ల ఎప్పుడు నాటకాలు ఇన్ని ఆ సందర్భంలో మద్రాసు తరచు వెళ్ళి సినిమా డైరెక్టర్ తోటి వాళ్ళతోటి సంప్రదింపులు జరపడం అనేది ఆయనకు అలవాటైంది. వ్యాయామ కళాశాల పెట్టి వస్తాదులు తయారు చేసేటటువంటి రోజులు అయ్యి వాళ్ళతోటి ఇతను సంబంధాలుండి వ్యాయామం చేసేవాడు. పోకల కృష్ణయ్య గారిని ఆనాటి పంచాయతీ బోర్డు సభ్యులు వారింట్లో ఒక శుభకార్యం పెళ్లి కార్యక్రమం జరిగింది టంకు రోడ్డు మీదనే. అప్పుడు కావలితో పట్టణం అనేది పాత ఊరు అనే పేరు అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఆ సందర్భంలో రోడ్డు మీదనే ఒక వేదిక వేసి అక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది సాంఘిక నాటకం, దాని పేరు తుఫాన్. ఆ నాటకంలో కుప్పస్వామి అనేటటువంటి రైతు పాత్ర వేసి హాస్యభరితంగా నవ్వింపు చేసి అందరిని మైమరిపింప చేసినటువంటి సంఘటన నాకు తెలుసు. నాకెందుకంటే ఆ పక్కనే మా ఇల్లు కాబట్టి ఆ పెళ్ళికి ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించడం జరిగింది.
అంటే మీరు చెప్పేది ఇప్పుడు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అంటే ఆయన సినిమాల్లోకి పోయిన తర్వాతేనా, సినిమాలోకి పోకముందు?
ఆ సందర్భంలో ఒక శుభవార్త చెప్పాడు rajanala కల్లయ్య గారు. నేను ప్రసిద్ధ డైరెక్టర్ హెచ్ఎం రెడ్డి గారు, రోహిణి సంస్థ అధిపతి, పౌరాణిక సినిమా తీయబోతున్నారు. అందులో నాకు విలన్ పాత్ర ఇవ్వటం జరిగింది. నా అదృష్టం.
ఇది మొదటి సినిమా ప్రతిజ్ఞేనండి.
ప్రతిజ్ఞ, Rohini picture, HM Reddy director, ప్రతిజ్ఞ, అందులో విలన్ పాత్ర నాకు అవకాశం కలిగింది అన్నారు. అందరూ ఆశీస్సులు అందజేశారు. అందులో హీరో విలన్గా రాణించి చివరి దాకా విలన్ అంటే రాజనాలేరా అనేటటువంటి ఖ్యాతిని గడించాడు. ఆ తర్వాత ఎన్ని సినిమాలు నటించినా, ఎంత సంపాదించినా బంధువుల్ని మర్చిపోయేవాడు కాదు. ఎక్కడి నుంచో ఇక్కడి నుంచో ఉన్నోళ్ళు లేనోళ్ళు బంధుత్వం కలుపుకుని పోయితే లక్షల రూపాయలు కూడా వచ్చినోడుకు వాడు అన్నీ చేసి సాగనంపి చేసేవాడే కానీ మద్రాసు పోయి వట్టి చేతులతో వచ్చేవాడు కాదు. స్నేహితులు కానీ వాడి బంధువులు కానీ సంపాదించిన ఉదార స్వభావం కలిగినటువంటి వ్యక్తి, మంచి స్నేహితులు అందరూ కలుపుకొని ఉండేవాడు అని చెప్పి అందరికి తెలుసు. కావల్లో ఆయన బంధుత్వం కూడా ఉండేది. కావల్లో నేను పెరిగాను కాబట్టి ఈ ఊరిలో ఏదో ఒక నా పేరుతో ఉండాలని చెప్పి ఇప్పుడు బృందావనంగా వెలుస్తున్నటువంటి ప్రాంతం ఆనాడు చెరువు అంతా, ఆ చెరువు పక్కన రోడ్డు మీద కొంత పొలాన్ని కొన్నాడు. దానికి ఏం పెట్టారంటే పేరు rajanala తోట అని పేరు పెట్టారు.
అదే అందరూ rajanala తోట rajanala తోట అంటే మాకు అర్థం కాలేదు.
ఆ rajanala తోట అది అంతా అయిపోయిన తర్వాత ఆర్థికంగా ఇబ్బంది పడుతు మార్కెట్ తగ్గిపోయిన తర్వాత తన కూతురుకు పెళ్లి చేసేటటువంటి సందర్భంలో ఆర్థికంగా ఎందుకు ఇబ్బంది అని అది అమ్మదుపాడు. అప్పుడు ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారు ఆయన దగ్గర నుంచి కొనుగోలు చేశారు ఆ తోటను. ఈ సందర్భంలో నాకు ఒకసారి ఒక మాట చెప్పాడు, నాకు సినిమా రంగంలో పరిచయం ఉండేటటువంటి వ్యక్తి, మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు మామాజీ అని పిలిచేవాడు.
ఆయనే అంత గౌరవంగా పిలిపించబడినటువంటి సినిమా రంగంలో ఎవరు లేరు. మామాజీ అనేటటువంటి పేరు ఆయనకే స్థిరపడిపోయింది.
ఆ సినిమా పేరు వద్దంటే డబ్బు అనే సినిమాలో ntr గారికి మామ పాత్ర పోషించారంట rajanala గారు, కేవలం 25 ఏళ్ళకే.
ఇచ్చిన తర్వాత సినిమా రంగంలో bhanumathi గారిని అందరూ మేడం అని పిలిచేవాళ్ళు, ఇంకెవరిని పిలిచేవాడు కాదు. అలాగే rajanala గారి నుంచి మామాజీ అని పిలిచేటటువంటి గౌరవాన్ని దక్కించుకున్నాడు. అయినా సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాల్లో తనకు తానే సాటి అనిపించుకున్నటువంటి rajanala. అందుకు ఉదాహరణ ఏంటంటే, ఈయన విలన్గా సాంఘిక సినిమాల్లో ఉంటాడు, అదేవిధంగా జానపద చిత్రాల గుర్రాల మీద పోతాడు. పౌరాణికంగా ఏం చేయగలుగుతాడు అన్నప్పుడు వీర రామాంజనేయ యుద్ధం, వీరరామాంజనేయ యుద్ధం సినిమా తీస్తే హనుమంతు పాత్ర చేశాడు. హనుమంతు పాత్ర ఒక నెల రోజులు ఉపవాసం ఉండి ఆ పాత్రను జీవం వస్తే చివరిలో ఆ సంస్థ వాళ్ళు సన్మానించి ఆయనకు పెద్ద బహుమతి ఇచ్చారు. అంటే సాంఘిక, పౌరాణికంగా ముందు అన్ని సినిమాల్లో కూడా తనకు తాను సాటిని సాధించినటువంటి నటుణ్ణి కావలి పురవీధుల్లో తిరిగి అందరూ స్నేహంగా ఉండి మా rajanala రాయితీ అని చెప్పి అనిపించుకుని, తెలియని కావలిలోనే పుట్టాడని, కావలి వాసి అని అనిపించేటటువంటి స్థాయికి ఎదిగినందుకు, కావలిలో మేము ఉన్నందుకు మాకు కూడా సగర్వంగా ఉంది.
సరే, ఇప్పుడు ఒక మంచి పొజిషన్కి వెళ్ళారు సినిమా రంగంలో, మంచి మంచి సినిమాలు తీశారు, ఒక మంచి పాత్రలు వేస్తున్నారు. ఒక మంచి పీక్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా కావలి వచ్చి ఇట్లా మిమ్మల్ని అందరిని కలవటం ఎప్పుడన్నా జరిగిందా?
ఎన్నోసార్లు వచ్చాడు. ఎప్పుడు వచ్చినా పెండం కృష్ణమూర్తి చెప్పాను కదా, ఆ కూల్ డ్రింక్ షాప్లో కూర్చుంటే పాత స్నేహితులంతా కూడా కూర్చొని ఆ విషయం మాట్లాడుకుని
మంచి పొజిషన్ వెళ్ళినా కూడా మళ్ళీ రావటం కావాలి.
మంచి పొజిషన్ ఉన్నా కూడా కావలికి వచ్చేవాడు. ఈ సందర్భంలో మాకు ముఖ్యుడు, డాక్టర్ గారికి నాకు ముఖ్యుడు అహ్మద్ బాషా అని ఒక మంచి స్నేహితుడు. అతను rajanalaతో పరిచయం అయ్యాడు. ఆయన ఇంటికి తరచూ వచ్చేవాడు, బాగా స్థాయి ఉన్నప్పుడు కూడా. అంటే స్నేహాన్ని మర్చిపోయేవాడు కాదు. ఇప్పుడు సింహాద్రి అన్నానే, ఆ సింహాద్రి వాళ్ళతో స్నేహంగా ఉండేవాడు. రాజా అనే ఒక పైల్వాన్ ఉండేవాడు, ఆయనతో స్నేహంగా ఉండేవాడు. కావలికి వస్తే తప్పనిసరిగా అందరినీ కలిసి పోయేవాడు. అందరిని మర్యాదగా గౌరవంగా సకల సౌకర్యాలతోటి చెన్నైలో చూసి పంపించేవాడు. మంచి వ్యక్తిగా, సహాయం చేసే వ్యక్తిగా పేరు సంపాదించాడు. కానీ చివరకు అలాంటి వ్యక్తులకు అలాంటి దుస్థితి రావడం అనేది చాలా విచారకరం.
సో మనతో పాటు ఉన్నారు డాక్టర్ గారు అన్నమాట. కావలి ప్రాంతంలో ఒక ప్రసిద్ధమైనటువంటి డాక్టర్ గారు అన్నమాట. సో ఇక్కడ ఎవరన్నా అడిగితే ఇక్కడ ఎవరు ఫేమస్ ఎవరంటే ప్రభాకర్ నాయుడు గారు డాక్టర్ గారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. దాదాపుగా 1,00,000కు పైగా శస్త్రచికిత్సలు అనేవి చేయడం అంటే మామూలు విషయం కాదు. సో ఆ డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారితో rajanala గారికి ఉన్నటువంటి ఆ సంబంధం ఏంటో మనం అడుగుదాం. సార్ నమస్కారం సార్. సార్ మీకు ఎలాంటి అనుబంధం ఉంది rajanala గారితో?
నేను ఒకరోజు ఎప్పుడూ బిజీగా ఉండేవాడిని. ఓపీలో కూర్చొని పేషెంట్లను చూస్తుంటే బయట కోలాహలంగా ఉంది అంతా. చాలామంది గుంపుగా చేరారు. చేరి ఆటోగ్రాఫులు తీసుకుంటున్నారు. ఎవరు ఈ వ్యక్తి అని బయటకు వచ్చి చూస్తే ఈయన rajanala గారు.
rajanala గారు.
నా జన్మ తరించింది అనుకున్నాను. ఈ వ్యక్తి మన దగ్గరికి వచ్చాడేంటి, ఎందుకు వచ్చారు ఏమి అని. నేను నమస్కారం పెట్టి, సార్ ఇక్కడ ఎందుకు కూర్చుంటారు, లోపలికి రండి అని నేను లోపలికి తీసుకెళ్ళి తర్వాత కూర్చుంటే ఆయన పరిస్థితి చాలా దీనంగా ఉంది. అప్పటికే బాగా ఆరోగ్యం దెబ్బతిన్నట్టుంది. కొంత
మీరు చెప్పేది అంటే ఏ ఇయర్లో సార్ అది?
ఏమిటి 86, 87, ఇంకా ముందే 85 అనుకోవచ్చు. సో అప్పుడు నేను ఆయన్ను చూసి, ఏం సార్ ఏమన్నా బాగలేదా అంటే, ఆయన అప్పటికే ఏవో ఆయన కష్టాలకో లేకుంటే మరి ఆయన పరిస్థితి చాలా క్షీణించిపోయి ఆర్థికంగా ఆయన కొన్ని వ్యసనాలకు లోబడిపోయారు ఏమో తెలియదు. ఈ పెథిడిన్ అనే ఇంజక్షన్లు తానే స్వయంగా వేసుకునేవాడు. నన్ను కూడా అడిగాడు, మీ దగ్గర పెథిడిన్ ఇంజక్షన్స్ ఉన్నాయా? ఎందుకు సార్ అది మంచిది కాదని నేను ఏదో అన్నాను. ఇంకా మామూలుగా ఇంకా ఆల్కహాల్ కూడా బాగా అలవాటు పడిపోయారు అప్పటికి. గుళ్ళు అని ఏడ్చేశారు కూర్చొని. ఏం సార్ చెప్పండి, మీకేమైనా నేను సహాయం చేయగలనా, నాకు వీలైతే నేను సహాయం చేస్తాను అంటే, అప్పుడు నాకు ఒకే ఒక్క కూతురు ఉందండి, నేను ఆమెను పెళ్లి చేయాలని ఉన్నాను, కానీ నాకు 3 లక్షల రూపాయలు డబ్బు అవసరం. నా ల్యాండ్ ఏమో ఇక్కడ 4 ఎకరాలు ఉంది rajanala తోటలో. ఈ ఊరి వాళ్ళేమో ఒకసారి నేను వస్తే 1.5 లక్ష ఇస్తామంటారు, ఇంకోసారి 2 లక్షలు ఇస్తామంటారు, ఇంకోసారి 50,000 ఇస్తాం, మళ్ళా 2 సంవత్సరాలకు పూర్తి డబ్బులు ఇస్తామని ఇలా చెప్తున్నారండి. ఆమెకు నీకు పెళ్లి చేయలేకపోతున్నా, నా ఆరోగ్యం క్షీణించిపోతుంది, నాకు చాలా భయంగా ఉందని నాతో చాలా ఏడ్చేశారు ఆల్మోస్ట్. అప్పుడు నాకు చాలా మంచి ప్రాక్టీస్ ఉండేది, నా దగ్గర చాలా డబ్బు కూడా ఉండేది. నేను అనుకున్నాను ఇటువంటి వ్యక్తికి సహాయం చేసేదానికి మనకు దేవుడు అవకాశం ఇచ్చినాడని. నేను మీకు కాగితాలు ఉన్నాయా మీ దగ్గర rajanala తోట పత్రాలు అంటే ఉన్నాయండి అన్నాడు. రేపు రండి మీకు 3 లక్షలు ఇస్తాను పెళ్లి చేసేసాను.
నేనేం ఆయన నాకు ఇంత అని ఇమ్మని ఎప్పుడు అడగలే. 3 లక్షలు అని చెప్పాడు కదా ఆయన.
అవును సార్.
ఇంకా అడిగింటే కూడా ఇచ్చేవాడిని నేను.
హ్మ్.
సో మరుసటి రోజు కాగితాలు తెచ్చాడు.
హ్మ్.
నేను ల్యాండ్ కూడా చూడలేదు.
ఆ!
నా అసిస్టెంట్ని పంపించి రిజిస్టార్ ఆఫీస్ అన్నీ రెడీ చేయండి వస్తానని 3 lakhs cash.
హ్మ్. మీరు ఒక గౌరవంగా మీరు ఆ!
గౌరవంగా అతని మీద ఉండే గౌరవం, అంత మహానటుడికి, అంత దీన పరిస్థితిలో ఉండే వ్యక్తికి సహాయం చేయడం అనేది ఇంకా దేవుడు మనకిచ్చిన అవకాశం అని చెప్పేసి నేను చాలా
ఆ! ఆ! ఈ స్థాయిలో ఉన్నాడు, ఈ దీన పరిస్థితిలో ఉన్నాడు. హ్మ్. ఎంతో కొంత సహాయం చేద్దామని. నిజంగా ఆయన కూడా చాలా సంతోషపడి ఉంటారు. ఎందుకంటే 50,000, 1,50,000 అట్లా అడుగుతా, అది కూడా ఎప్పుడు ఇస్తారో తెలియక.
అది అసలు బేరం అనేది లేదు. అతను చెప్పాడు 3 lakhs, రేపు నువ్వు రా నీకు 3 lakhs ఇచ్చేస్తానని చెప్పేసి అట్లా అలాగ సహాయం చేయడం.
హ్మ్. హ్మ్. వెంటనే మరుసటి రోజు. ఆ!
పాపం పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ కూతుర్ని అల్లుడిని ఇద్దరిని తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు నేను ఇద్దరికి బట్టలు పెట్టి ఆయనకు వందనం చేసి పంపించాను.
ఆ! మీరు ఆయన్ని గొప్ప నటుడిగా మీరు అనుకున్నారు. ఆయనేంది మీకు కృతజ్ఞతగా ఆయన ఇంకా మీ మీద కొంత ఆప్యాయత.
కృతజ్ఞత కృతజ్ఞత. ఆయన కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జరుగుతుందని.
ఆ! నిజమే కదా సార్. ఇప్పుడు మరుసటి రోజే 3 lakhs ఇచ్చేసి వెంటనే.
మరుసటి నేను ఆ రోజు అంటే నాకు పత్రాలు ఉన్నాయన్నాను, ఎప్పుడో ఈవినింగ్ అట్లా వచ్చాడు.
ఆ!
ఆ రోజు నేను ఇచ్చినా మనకు రిజిస్ట్రేషన్ జరిగేది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
మరుసటి రోజు రమ్మన్నాను.
హ్మ్.
మరుసటి రోజు కంప్లీట్ అన్నీ పూర్తి చేసి
హ్మ్. చాలా సంతోషపడి ఉంటాడు.
చాలా చాలా సంతోషపడ్డాడు. నిజంగా నేను కూడా చాలా గర్విస్తున్నాను ఆయనకు సహాయం చేసినందుకు, ఉపయోగపడిన దానికి.
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ సీనియర్ యాక్టర్ rajanala గారి గురించి వాళ్ళ సన్నిహితులు చెప్తుంటే నిజంగా అవన్నీ కూడా ఎలా ఉండేవారు, ఆయన కావలి ప్రాంతంలో ఎలా తిరిగేవాళ్ళు, ఎలా ఇక్కడంతా వ్యాయామశాల నడపడం జరిగిందనమాట. సో మరి డాక్టర్ గారు అయితే నిజంగా rajanala గారు ఎంతో ఒక ఉన్నతమైన ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ ఆయన చివరి దశలో కొంత ఆర్థికంగా ఇబ్బంది పడినప్పుడు, తన కూతురు మ్యారేజ్ కూడా పెళ్లి చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనకున్న ల్యాండ్ని ఇక్కడ ఆ ల్యాండ్ని కొనడానికి కొంతమంది తక్కువ తక్కువ అడుగుతున్నప్పుడు కొంత డాక్టర్ గారే ఆయనకి హెల్ప్ చేశారనమాట. నిజంగా ఆయన కూడా చాలా వాళ్ళ కూతుర్ని వాళ్ళ అల్లుడిని తీసుకొచ్చి డాక్టర్ గారి దగ్గర చాలా కృతజ్ఞతగా వాళ్ళు భావించారనమాట. సో అలాంటి డాక్టర్ గారు నిజంగా డాక్టర్ గారు అయితే ఈ కావలి ప్రాంత ప్రజలు చేసుకున్న పుణ్యం అని చెప్పొచ్చు అనమాట. అసలు డాక్టర్ గారు చెప్తుంటే కొన్ని కొన్ని మరొక వీడియోలో ఖచ్చితంగా డాక్టర్ గారి గురించి ఎక్స్క్లూజివ్గా వివరిద్దాం. సో ఈ rajanala గారు ఈ వీడియో కాబట్టి ఇదన్నమాట ఈరోజు వీడియో. మంచి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, తర్వాత మస్తాన్ గారు మనకు అందించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు.